మళ్ళీ నమస్కారం అండి. ఆ, నిన్న ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ దాని ఇంట్రడక్షన్ పార్ట్ చెప్పుకుంటూ వచ్చాము. సో మనం మనల్ని మన దృష్టితో చూడాలి, మన సైన్స్తో చూడాలి. ఆ, అంతేగాని అదేదో ఫిజిక్స్తో కెమిస్ట్రీని ప్రూవ్ చేయలేరు, కెమిస్ట్రీతో బయాలజీని ప్రూవ్ చేయలేరు, బయాలజీతో కెమిస్ట్రీని ఫిజిక్స్ని ప్రూవ్ చేయలేరు. అలా మన పదాలకి అర్థాలు ఇంగ్లీష్లో చెప్పలేము. ఇది చాలా ఇంపార్టెంట్. సారీ. సో మనం మన దృష్టికోణంలో చూడాలి. సో ఇక్కడ మనకి భారతీయ వర్ణ వ్యవస్థ వేరు, కుల వ్యవస్థ వేరండి. వర్ణ వ్యవస్థ వేరు, కుల వ్యవస్థ వేరు. మనకి భారతీయుల్లో వ- వర్ణ వ్యవస్థ అంటే నాలుగు వర్ణాలు ఉన్నాయి: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఆ, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను వీటికి డెఫినేషన్లు ఇవ్వట్లేదు, ఎలా గుర్తించాలి అని చెప్పట్లేదు. ఇవన్నిటి వల్ల ఉపయోగం లేదు, ఇదంతా ట్రాష్ అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి కొన్ని ప్రూఫ్స్ మాత్రమే ఇక్కడ ఇస్తున్నాను. ఇది ఇంకా ఇంట్రడక్షన్ మాత్రమే, అసలు విషయాలులోకి ఇంకా వెళ్ళట్లేదు. ఎందుకనంటే వినేవాళ్ళకు కూడా తెలియాలి కదండి. ఏదో ఆ, మామూలుగా ఏదైనా గుడికి వెళ్ళి ఏదైనా శ్లోకం చెప్తే ఫలశ్రుతి అని కూడా చెప్తారు. ఎందుకనంటే మనకి శ్లోకము స్తోత్రము కంటే కూడా ఫలశ్రుతి మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది. అలా మొదట ఈ పేపర్ యొక్క ఫలశ్రుతిని చెప్పి ఆ తర్వాత ఈ పేపర్లోని కంటెంట్ని రివీల్ చేద్దామని పేపర్ రాసింది కూడా అలాగే రాశానండి. ఓకే, ఎనీహౌ, ఈ ఈ వర్ణ వ్యవస్థ ఆ, పుట్టుకని బట్టి ఉంటుంది. కులము అన్నది ఇది వేరు కాన్సెప్ట్ అండి. వర్ణానికి కులానికి సంబంధం లేదు. ఎందుకంటే మనకు వర్ణ వృత్తులు అన్నవి లేవండి, కుల వృత్తులు అని ఉన్నాయి. సో ఇవన్నీ ఆక్యుపేషనల్ కమ్యూని సే కమ్యూనిటీస్, ఓకే, ఫ్యామిలీ లినేజెస్, అవన్నీ సోషల్ అండ్ ఎకనామిక్ లైఫ్కి సంబంధించినవి. ఏ కులము అన్నది సోషల్ అండ్ ఎకనామిక్ లైఫ్కి సంబంధించినది. ఆ, మన ట్రెడిషన్స్లో వర్ణము వేరు, కులము వేరు. ఓకే, అండ్ ఈ చాలా సినిమాలలో చాలామంది ఆ, ఆ, చాలామంది ఏం లేదు, వింటున్న వాళ్ళందరికీ కూడా ఇవే ఫీలింగ్స్ ఉంటాయి. ఎందుకనంటే బాపనోళ్ళు మాత్రమే చదువుకున్నారు, మిగతా వాళ్ళని చదువుకోని లేదు అనే ఒక ఆ, అపోహని మన బుర్రలో వేసేసినారండి. ఈ ఆ, ఎందుకులేండి, జనాలను తిట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. మన వాళ్ళు ఆ, దాదాపుగా ఒక పచ్చిగా చెప్తాను, ఒక రెండు వేలు మూడు వేల సంవత్సరాల నుంచి, అంటే మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ఓ రెండు వేల సంవత్సరాల తర్వాత ఆ, ఎవడెవడు ఏ ఏ ఇజం తీసుకొచ్చినాడో ఆ ఇజంలో వాడు ఏదో తెలివిగా చెప్తే వావ్ ఇది భలే ఉంది అని అని మనం ఎలా అయితే ప్రకృతితో సమానంగా సహజంగా ప్రకృతిని ఒప్పుకుంటూ బతుకుతున్నామో ఆ పద్ధతుల్ని మనం నాశనం చేసుకుంటూ వచ్చామండి. ఆ, దీనిలో బ్రిటిష్ వాళ్ళు ఇది అది ఎందుకు అనాలి? ఆ, మీకు ప్రూఫ్ చూపడం కోసము ఆ, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళలో ఒక ఆయన ఉన్నాడండి, క్యాంబెల్ అనేసి, ఆ, బళ్ళారి డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఆయన ఒక రిపోర్ట్ పంపించాడు ఈ మధ్యకాలంలో. ఇది కూడా డాక్యుమెంట్ ఆన్లైన్లో అవైలబుల్ ఉందో, గూగుల్లో కొడితే దొరుకుతుంది. ఎయిటీన్ ట్వంటీ త్రీలో ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. అంటే జాగ్రత్తగా ఆలోచించండి, ఎయిటీన్ ట్వంటీ త్రీలో ఆయన ఇచ్చిన రిపోర్ట్ మీరు వెతికినారనుకోండి, దానిలో చాలా పెద్ద లెక్క ఉంది. అక్కడ గురుకుల సిస్టమ్ ఉంది, గురుకులంలో అందరూ వెళ్ళి చదువుకునే వాళ్ళు. ఓకే, సే దానిలో ఏ ఏ కులాల వాళ్ళు ఉండేవాళ్ళతో సహా మొత్తం రిపోర్ట్ ఉందండి. నేను చాలా జాగ్రత్తగా ఆ, ఆ, ఆ పేపర్ మొత్తం చదివిన తర్వాతనే ఈ పేపర్లో దాన్ని నేను కోట్ చేస్తున్నాను. అక్కడ దాదాపుగా ఒక కొన్ని వేల విద్యాలయాలు ఉండే గురుకులాలు ఉండేటివి. ఆ కొన్ని వేల గురుకులాలలో ఎవరెవరు చదువుకునే వాళ్ళు అంటే బ్రాహ్మణులు చదువుకునేవాళ్ళు, వైశ్యులు చదువుకునేవాళ్ళు. అండ్ చాలా జాగ్రత్తగా వినండి. మొత్తం స్ట్రెంగ్త్లో బ్రాహ్మణులు ఎంతమంది చదువుకునేవాళ్ళు, వైశ్యులు ఎంతమంది చదువుకునేవాళ్ళు, క్షత్రియులు ఎంతమంది చదువుకునేవాళ్ళు, ఇదే గురుకులాల్లో శూద్రులు ఎంతమంది చదువుకునేవాళ్ళు అని కూడా అతను రిపోర్ట్లో రాశాడు. అంటే ఆ ఎయిటీన్ ట్వంటీ త్రీలో శూద్రులు కూడా గురుకులంలో వెళ్ళి చదువుకునేవాళ్ళు. అంటే బాపనోళ్ళు చదువులు మాకు మాత్రమే, మీకు కాదు, మ్, శూద్రులు చదువుకోరాదు అని ఏనాడు అనలేదు. దీన్ని చెప్పి ఆ హిందూ సనాతన ధర్మంలో బతుకుతున్న, ప్రకృతితో ఆ, అనుకూలంగా బతుకుతున్న మనుషులని కెలికి వాళ్ళు వాళ్ళు కొట్టుకు చావండి అని కుటుంబాలని విడగొడుతున్నారన్న నేను నేను అన్న మాటకి ప్రూఫ్ అండి ఇప్పుడు నేను ఇక్కడ రెఫర్ చేసిన డాక్యుమెంట్. సర్లే, వాళ్ళ విషయాలను పక్కకు పెట్టండి, బ్రిటిష్ వాళ్ళ చెత్తా చెదారం. ఇంకా గొప్ప విషయం ఏమంటే ఈ గురుకులాలలో దాదాపుగా నాలుగు పర్సెంట్ మహమ్మదీయులు కూడా చదువుకున్నారు. మహమ్మదీయులు అంటే ఇక్కడ ఇస్లాం మతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ గురుకులాల్లో వెళ్ళి చదువుకున్నారు అని ఈ క్యాంబెల్ అనే కలెక్టర్ తన రిపోర్ట్లో రాసి పంపించాడు. అంటే ఆ రోజుల్లో రామాయణం, భారతం ఈ గురుకులాల్లో అదే నేర్పించేవాళ్ళు. ఆ- ఈ విషయం కూడా ఈ క్యాంబెల్ అనే గ్రేట్ కలెక్టరే తన రిపోర్ట్లో రాసినాడు. అక్కడ గురుకులాలలో ఏం చెప్పేవాళ్ళు అంటే రామాయణము, భారతము, భగవద్గీత, ఆ, భాగవతము ఈ నాలుగు మాత్రం అందరికీ నేర్పించేవాళ్ళు. అంటే ఆ, ఇస్లాం మతం స్వీకరించిన వాళ్ళు కూడా అది నేర్చుకునేవాళ్ళు అని ఆ కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాడు. ఆ మనోళ్ళు చెప్తే ఏదో మనకి ఏమంటారు, మనల్ని మూఢనమ్మకాల్లో ముంచేస్తారు. కానీ బ్రిటిష్ వాళ్ళు రాస్తే అది కరెక్టే కదండి, నమ్ముతారు కదా అందరూ, నమ్మండి. బ్రిటిష్ వాళ్ళు రాసిన స్టేట్మెంట్ ఇది. కానీ వాళ్ళకి ఈ వర్ణము, కులము, జాతి వీటి మధ్య తేడా తెలియక, తేడా తెలియక అనేందుకు నేను ప్రూఫ్ల కింద చూపిస్తానండి. తేడా తెలియక వాళ్ళు క్యాస్ట్ అనే పదాన్ని మాత్రమే వాడారు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ తర్వాత మన భారతీయుల కాన్సెప్ట్లని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి, ఆ తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిండేది మన దేశంలో పుట్టి మన దేశంలో చదువులు అర్థం చేసుకోవడానికి బుద్ధి వికాసము లేని వాళ్ళు పరదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ డిగ్రీలు పుచ్చుకొని వాళ్ళు ఇంగ్లీష్లో ఏ పదాలు వాడి నేర్పించారో ఆ పదాలనే పట్టుకొచ్చి ఇక్కడ మనకు సంబంధించిన విషయాలని మనకు అర్థమయ్యేందుకు మన కోసం ఇంగ్లీష్లో ఆ పెద ఆ పదాలే వాడి మనల్ని భ్రష్టు పట్టించినారు. చాలా చిన్న విషయం ఎలా ఉంటుందంటే, నేను మా ఆవిడ దగ్గర మంచోడు కాలేకపోతే ఆ పక్కింటి ఆవిడ దగ్గర నేను చాలా నంగి చేష్టలు చేసి ఆవిడ దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను అని అలాంటి వాళ్ళని నాకు అనిపిస్తుందండి. ఇది నా పర్సనల్ వ్యక్తిగత ఒపీనియన్. అది ఎవరి మీదైనా కావచ్చు. భారతదేశంలో న్యాయం చదవలేని వాడు ఆ, అక్కడెక్కడో అమెరికాకి వెళ్ళో బ్రిటన్కి వెళ్ళో నేను అక్కడ న్యాయశాస్త్రం చదువుతాను అంటే, అండమాన్ నికోబార్ దీవుల్లో ఆ, నేను నా కళ్ళతో చూసిన విషయం చెప్తున్నాను. అక్కడ అనాగరికులు ఇంకా ఉన్నారండి. మన వాళ్ళు అనాగరికులు అని అంటారు. ఓకే, ఎనీ how వాళ్ళు నరమాంస భక్షణ కూడా చేస్తారు. పొరపాటుని ఎక్కడైనా ఆ ఐలాండ్స్లో అడుగు పెట్టారనుకోండి, అడుగు పెట్టనివ్వరు. ఎందుకంటే చుట్టూ సెక్యూరిటీ ఫోర్స్ తిరుగుతుంటారు. ఆ ఐలాండ్స్లో వాళ్ళ కల్చర్ అలాగే మెయింటైన్ చేయాలని భారతీయులు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, భారత గవర్నమెంట్. అడుగు పెట్టినారనుకోండి, ఆ- అక్కడ వాళ్ళు బాణాలతో కొట్టి చంపి, రాళ్ళతో కొట్టి చంపి, ఆ, బతికుండగానే పీక తినేస్తారు. నరమాంస భక్షకులు ఉన్నారండి. ఇంకా దండిగా నేను నా కళ్ళతో చూశాను. సో ఆ, ఏ ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ న్యాయశాస్త్రాన్ని చదువుకొచ్చి ఇక్కడ ఎందుకు న్యాయం చెప్పాలి? ఆ, ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళి అక్కడ వాళ్ళతో కలిసి న్యా వాళ్ళ న్యాయశాస్త్రం చదివి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టకూడదు ఆ, అని కూడా నాకు అనిపించింది. చాలాసార్లు నాకు అనిపించింది, ఓ సులభమైనవి అర్జెంటుగా డిగ్రీలు వచ్చేస్తే పేరు పక్కన తగిలించుకొని పేరు ప్రఖ్యాతులు పొందొచ్చని అందరూ బయటికి వెళ్ళి విదేశాల్లో చదివేస్తారని నాకు అనిపించిందండి. ఇక్కడ ఇది ఇది నా వ్యక్తిగత ఫీలింగ్ ఏమో, కావాలంటే మీరు కూడా ఆలోచించండి, మీకు కూడా ఇలాంటి ఫీలింగే వస్తుంది. ఓకే, సరే, దాన్ని పక్కకు పెట్టి ఇక్కడ ఒకవేళ కులం అన్నది క్యాస్ట్ అయితే, మతము అన్నది రిలీజియన్ అయితే, వర్ణము అనేదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? దీనికి ఇంగ్లీష్లో పదం లేదండి, ఎందుకంటే వాళ్ళకి ఆ కాన్సెప్ట్ తెలియదు. ధర్మము అనేందుకు ఇంగ్లీష్లో ఏమంటారు?
దానికి ఇంగ్లీష్లో పదం లేదండి. ఎందుకనంటే వాళ్ళు డ్యూటీ అని అంటే ధర్మానికి ఉన్న అర్థం మారిపోతుంది. ఎందుకంటే ధర్మం దేశకాల స్థితి పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. డ్యూటీ దేన్ని బట్టి మారదు. ఆ, కాబట్టి డ్యూటీ అని చెప్పి ధర్మం అనే పదాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునేలా చేస్తారు. అండ్ మనకి మనకి పుణ్యం అని ఒక పదం ఉంది. పుణ్యము అని అంటే ఇంగ్లీష్లో వర్చ్యూ అని అంటారు. ట్రాష్, చెత్త అండి. ఎందుకనంటే based on good virtues and bad virtues, అంటే మంచి పుణ్యాలు చెడ్డ పుణ్యాలు అని వాళ్ళు మాట్లాడతారు. మనకి పుణ్యం అంటేనే అది సుఖాన్ని ఇచ్చేది, అంతేగాని మంచి పుణ్యము చెడ్డ పుణ్యము అని ఉండదు. మనకి సంస్కృతంలో మన భాషల్లో కూడా, మన భాషలో తెలుగులో అయితే గొడ్రాలు అంటారండి. వంద్య, గొడ్రాలు. వంద్య అంటే ఎవరైనా ఒక స్త్రీ తా తన ఆ, అదే అగ్ని సాక్షిగా పెళ్ళి చేసుకున్న భర్త ద్వారా పిల్లలని కనలేకపోతే ఆవిడని వంద్య అంటారు. అంటే ఏ- ఇంగ్లీష్లో దీనికి ఈక్వలెంట్ పదం లేదండి. ఎందుకునంటే భారతదేశంలో మాత్రమే మహిళలు తన భర్త ద్వారా మాత్రమే బిడ్డని కనాలని అనుకుంటారు. ఆ, ఇంగ్లీష్ వాళ్ళకి అలాంటి ఆ, సాంప్రదాయం లేదండి. వాళ్ళు పెళ్ళి ఎవరినైనా చేసుకోవచ్చు, పిల్లలు ఎవరినైనా కనొచ్చు. అంటే మన భారతదేశంలో కుక్కలు అలాగే ఉంటాయి. ఆ, దీనికి ఎవరేం ఫీల్ అయ్యే పని లేదు. నిజంగానే ఎవరు ఫీల్ అయ్యే పని లేదండి. ఆ, సినిమా వాళ్ళు గట్రాలు ఆ, ఇదే మేము విడాకులు తీసుకుంటాం, మేము ఇంకోటి చేస్తాం, మేము మేము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటాము. నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు. ఎవరిలాగా వాళ్ళు- ఎవరు ఎలా బతకాలనుకుంటారో అలా బతకండి. ఆ, మీరు ఆ, మనుషుల్లాగా బతికితే మీకు మనిషిలాగా విలువిస్తారు. మీరు కుక్కలాగా బతికితే మిమ్మల్ని కుక్కలాగా అందరూ చూస్తే దాన్ని కూడా మీరు ఒప్పుకోవాల్సి ఉంటుంది. అంత దమ్ము ధైర్యం ఉంటే కుక్కలాగా బతకండి, ఆహా నో ప్రాబ్లం. నాకే కాదు భారతదేశంలో ఎవరికీ ప్రాబ్లం ఉండదు. సో యూరోపియన్ లాంగ్వేజెస్లో వాళ్ళకి ఏ, వాళ్ళ కండిషన్స్, వాళ్ళ హిస్టారికల్ కండిషన్స్, వాళ్ళ సోషల్ కండిషన్స్ వేరు కాబట్టి వాళ్ళకి ఇలాంటి విషయాలకి సంబంధించిన పదాలే లేవు. ఇలాంటి పదాలు లేనప్పుడు వాళ్ళ భాషలో ధర్మము, సనాతన సాంప్రదాయము, ఆచారము, ఋషి ఇలాంటి పదాలకు కూడా వాళ్ళకి ఇంగ్లీష్లో ఈక్వలెంట్ పదాలు లేవండి. ఎందుకనంటే వాళ్ళకి ఇలాంటి కాన్సెప్ట్లు లేవండి. వాళ్ళకు ఇలాంటి కాన్సెప్ట్సే లేవు. ఇలాంటి కాన్సెప్ట్స్ వాళ్ళకు లేనప్పుడు వాళ్ళ భాషలో మన పదాలని ఎలా పట్టుకోవాలండి? అందుకే ఇక్కడ నేను రాసినప్పుడు అంతా ఋషి అంటే ఋషి, సాంప్రదాయం అంటే సాంప్రదాయం అని రాశాను కానీ ట్రాడిషన్ అని నేను రాయలేదండి. ఓకే, మన భారతదేశపు సాంప్రదాయ విద్య ఎలాంటిది అంటే ఆ, ఏదో ఋషులు ఇచ్చినారు, గురు శిష్య పరంపర ద్వారా అది వస్తుంది. ఎందుకునంటే ఆ, ఆ, భారతదేశంలో ఏముందిలే టెక్నాలజీ, మీరు చెత్త కాకపోతే, పేపర్ కనుక్కోకపోతే అసలు ప్రపంచం ఏమైపోయిండేది అంటే, మా మీ మీ- మీ ఋషులు పేపర్లు ఎందుకు కనుక్కోలేదు, ఇలాంటి క్వశ్చన్లు చాలామంది అడిగారండి. మా మిత్రులు ఒక ఆయన ఉన్నారండి, నాతో పాటు యోగ సాధన చేస్తున్నారు, నాతో పాటు పేపర్స్ పబ్లిష్ చేస్తున్నారు. ఉమ్, పేర్లు గట్రాలు ఎందుకులేండి, పేర్లు గట్రాలు అవసరం లేదు. ఆయన గొప్ప మాట అన్నాడండి. ఋషులు ఆ, ఏ, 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 వాళ్ళకి చేత కాదా, వాళ్ళకి చేత కాక పేపర్ కనుక్కోలేదు అని వాడెవడో అన్నాడు అని అంటే ఆయన నాతో ఒక మాట అన్నారండి. మా ఋషులకి తెలుసు అండి పేపర్ కనుక్కోవడం పెద్ద యుద్ధమేం కాదు. ఆ, పేపర్ తయారు చేయాలంటే ఒక టన్ను పేపర్ తయారు చేయాలంటే ఇన్ని హెక్టార్లలో ఇంతలా ఇన్ని సంవత్సరాలు పెరిగిన చెట్లను కొడితే కానీ ఓ టన్ను పేపర్ తయారవదు. ఓ చెట్టు పెరగాలంటే కనీసం ముప్పై నలభై సంవత్సరాలు అది పెరిగితే కానీ పేపర్ తయారు చేసేందుకు అది పనికిరాదు. అందుకు ఆ, అంటే అడవులు నాశనం చేసుకుంటూ పోవాలి తప్ప అంతకంటే ఇంకేం లేదండి. పేపర్ తయారు చేయాలంటే అడవులు నాశనం చేయాలి, వేరే దారి లేదు. అందుకు మా ఋషులు ఏం చేసినారు అని అంటే ముప్పై నలభై సంవత్సరాలు చెట్టును పెంచి దాన్ని కోసి దాని నుంచి పేపర్ తయారు చేసి ఆ, మళ్ళీ ఇంకొక చెట్టు పెంచేందుకు ముప్పై నలభై సంవత్సరాలు చెట్టు నాటి దాన్ని ముప్పై నలభై సంవత్సరాలు పెంచి ప్రకృతిని కలకడం ఎందుకునని ఆకులు పీకి ఆకుల మీద రాశారండి మన ఋషులు. ఆకులు మనం పీకేసినా మనం పీక్కపోతే సంవత్సరం లోపల ఆకులు రాలిపోతాయండి. శిశిర ఋతువు ఇదో ఇప్పుడు జరుగుతోంది కదా, ఇది శిశిర ఋతువు, జనవరి మాసము. ఆ, శిశిర ఋతువు తర్వాత మళ్ళీ చైత్రంలో ఆకులు వస్తాయి. అంటే మీరు చెట్టుకుంటే అన్ని ఆకులు పీకేసినా కూడా సంవత్సరం లోపల చెట్టుకు మళ్ళీ ఆకులు వచ్చేస్తాయండి, అన్ని ఆకులు వచ్చేస్తాయి. మా ఋషులు ప్రకృతిని కాపాడేందుకు పేపర్ని తయారు చేయలేదు అని చెప్పాడండి ఆ పెద్ద ఆయన. నిజం చెప్పాలంటే అది కరెక్టేనండి. కాస్త ఓపికగా ఆలోచించండి. అమెరికా వాడు వాడినన్ని పేపర్లు ఎవరు వాడరు, కానీ అమెరికా వాడు చెట్లని ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాడు, ఆ, కొన్ని యూరోపియన్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాడు, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాడు. వాడి అమెజాన్ అడవుల్ని వాడు తాకడు. ఎందుకంటే వాడు ప్రకృతితో ఆ, సమానం, ఆ ప్రకృతిని పోషించాలంట, మిగతా వాళ్ళందరూ ప్రకృతిని నాశనం చేయండి అని అంటాడు. ఇలా చాలా ఉంటాయండి. ఆహా, ఇ- ఇవన్నీ మనం అర్థం చేసుకోకుండా మనము అవును కదా టెక్నాలజీ పెరిగిందని మూర్ఖంగా బుద్ధి లేక బతుకుతున్నాము. ఓకే, ఎనీహౌ, కులము క్యాస్ట్ అని వాడు ఏదైతే అన్నాడో దాన్ని మనం కులం అని అంటాం. కులము అని అంటే దానికి చాలా అర్థాలు ఉన్నాయండి. కులము అంటే ఫ్యామిలీ, ఆ, ఆ, ఆ పని చేస్తూ పెరుగుతున్న వాళ్ళు, ఆ కమ్యూనిటీ, ఒక ఇన్స్టిట్యూషన్ లేదా గ్రూప్ ఆఫ్ ఒక రకమైన వాళ్ళు ఒక రకమైన పనులు నేర్చుకుంటూ ఉంటే వాళ్ళని ఒక కులం అని అంటారు. ఈ దీన్ని ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే ఏదో ఆ, గురుకులము, కులపతి, మన ఇంగ్లీష్లో వైస్ ఛాన్సలర్ అని అంటారు. యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ ఉన్నారు, ఉపకులపతి. సే ఇప్పుడు ఆ, ఏదో ఎస్వి యూనివర్సిటీ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, ఇంకేదో యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ ఆయన ఉపకులపతిని అంటే ఆ- ఆయన క్యాస్ట్ వాళ్ళని మాత్రమే చేర్చుకుంటాడు అని అర్థం అక్కడ.
ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు తీసుకొచ్చినారండి. సే వర్ణము అన్నది బర్త్ బేస్డే కానీ కులము అన్నది బర్త్ బేస్డ్ కాదు. అది based on association, based on practice. కుల వృత్తి అని అంటారు కానీ వర్ణ వృత్తి అనరు. సో కుల వృత్తులు మార్చుకోవచ్చండి. వడ్రంగులు ఇప్పుడు కుల వృత్తి ఏం చేస్తున్నారండి? కంసాలి వాళ్ళు కుల వృత్తి ఏం చేస్తున్నారండి? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. సి ఈ మతము అంటే రిలీజియన్ అని వాడేదో అన్నాడు, వాళ్ళకి వా- వాళ్ళ తలకాయ నొప్పి. మతము అని అంటే మీ మతి అంగీకరించేదాన్ని మతము అని అంటారు. మీ మతము అంగీకరిస్తే దాన్ని మతి ఆ, మతము అని అంటారు. ఆ, ఏదో జైన మతము, ఓకే, బౌద్ధ మతము, ఇస్లాం మతము, క్రిస్టియన్ మతము, ఇవి కాకుండా మన మన భారతదేశంలో ఇంకా చాలా ఉన్నాయి. అద్వైత మతము, ద్వైత మతము, శైవ మతము, ఆ, శాక్తేయ మతము, ఇవన్నీ ఇవన్నీ మతాలు. అంటే వాడి మతి శివుణ్ణి పట్టుకోవాలనుకున్నది కాబట్టి వాడిది శైవ మతము. ఓ అమ్మ, శైవ మతంలో ఇంకా సబ్ మతాలు ఉన్నాయండి. శ- పాశుపత శైవ మతము, వీర శైవ మతము, ఈవెన్ వైష్ణవుల్లో కూడా వీర వైష్ణవ మతము, శ్రీ వైష్ణవ మతము. ఆ, ఓకే, ఈ- ఇవి ఇవి మతాలు అంటేనండి. ఇది కాకుండా వాళ్ళు బతుకుతున్న పద్ధతిని బట్టి ద్వైత మతము, ఆ, విశిష్టాద్వైత మతము, అద్వైత మతము, ఈ ఇవండి మతాలంటే. హిందూ మతం కాదు. హిందూ అనేది a culture that is in line with nature. ప్రకృతి సహజంగా బతుకుతూ ఉన్నవాడు హిందువు. ఆ, ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించి పట్టుకోండి. హిందూ మతము కాదు. ఓకే, ఇది హిందూ ఈ వీడు వాడు శైవుడు కానీ, అద్వైతి కానీ, ద్వైతి కానీ, శైవం కానీ, వైష్ణవం కానీ, శాక్తేయం కానీ, గాణపత్య మతం కానీ, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ హిందూ సనాతన ధర్మంలో భాగాలు. అంతేకాని ఆ, జైన మతము, వైష్ణవ మతము ఇవన్నీ హిందూ సనాతన ధర్మంలో భాగం కాదండి. ఎందుకునంటే ఈ వీళ్ళు ఎవరైనా కానీ గుళ్ళో పూజ చేసినా, ఇంట్లో కూర్చొని పూజ చేసినా, ఏం చేసినా లోక సమస్త సుఖినో భవంతు అని అంటారు. అంటే ఈ యూనివర్స్లో ఉన్న అందరూ ఒకరితో ఒకరు సుఖంగా బతకాలి అని వీళ్ళందరూ కోరుకుంటారు. ఎవరు శైవులు అదే కోరుకుంటారు, వైష్ణవులు అదే కోరుకుంటారు, ఆ, పాశుపత ఆ, అఘోరాలు కూడా అదే కోరుకుంటారు. ఓకే, నాగసాధువులు కూడా ఇదే కోరుకుంటారు. వీళ్ళందరూ ఆ, సనాతన ధర్మంలో భాగాలు అంతే. I'm sorry, బౌద్ధ మతంలో లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకోలేదండి. జైన మతంలో కూడా కోరుకోలేదు. జైన మతంలో అయితే ఇంకా వాళ్ళు మా మా- ఎ- ఎలా అయితే ఏ, ఏ, శైవ మతం కానీ వైష్ణవ మతం కానీ ఎవరైనా కానీ గణపతి పూజ మొదలు పెడతారు. శుక్లాం వరదనం అని మొదలుపెట్టి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకుంటారు. అలా జైన మతంలో విపక్ష ప్రార్థనతో పూజ మొదలవుతుందండి. అంటే బాపనోడు నశించుగాక అని వాళ్ళు పూజ మొదలు పెడతారు. అయ్- ఓకే, అవి అవి హిందూ సనాతన సంప్రదాయం నుంచి పుట్టినవి కాదు. దాన్ని దీని నుంచి పుట్టిన వీళ్ళవి కా అవి హిందూ మతాలు కావు, అవి అవి వేరు మతాలు, హిందూకి సంబంధించిన ధ- ధర్మానికి సంబంధించినవి కావు. ఎనీహౌ, మన విద్య గురించి ఇది నేను చాలాసార్లు ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పాను. మన విద్య, మన బ్రతుకులు న్యాచురల్ అలైన్డ్, అంటే ప్రకృతితో కలిసి బతికే సివిలైజేషనల్ ఫ్రేమ్వర్క్. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ వర్ణాలు, ఈ ఆశ్రమ ధర్మాలు ఇవన్నీ కూడా ఆ భగవద్గీతలో కూడా చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ ఆ, వీటిలో మనకు విద్యను ఎలా ఇచ్చారు అంటే రెండు విధాలుగా ఇచ్చారు. ఏ, దీనిలో మళ్ళీ భగవద్గీతలో చెప్పాడు ఆ భగవంతుడు, లోకేష్మిన్ ద్వివిధా నిష్ఠ, లోకంలో జనాలు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి నివృత్తి మార్గంలో ఉంటారు, రెండు ప్రవృత్తి మార్గంలో ఉంటారు. ఈ ఇద్దరికీ కూడా పనికొచ్చే విద్యని రెండు విధాలుగా డివైడ్ చేశారు, పరావిద్య, అపరావిద్య. సో పరావిద్య అంటే అధ్యాత్మ విద్య, సెల్ఫ్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు, అంటే నేనెవరని తెలుసుకోవడము. రెండు అపరావిద్య, లోకంలో బతకడానికి కావలసిన జీవనోపాధికి కావలసిన ఆ, విద్య నేర్చుకోవడము. ఈ ఈ రెండు అందరికీ నేర్పేవాళ్ళు. ఆ, నివృత్తి మార్గంలో ఉన్న వాళ్ళు పరావిద్య మాత్రమే అభ్యాసం చేస్తారు, వాళ్ళకి లైవ్లీహుడ్తో పని లేదు. ప్రవృత్తి మార్గంలో ఉన్నవాళ్ళు వాళ్ళు రెండూ నేర్చుకుంటారు. ఎందుకంటే వాడెవడు అని వాడికి తెలియాలి, వాడెవడు అని వాడికి తెలిస్తేనే వాడు లోకా సమస్త సుఖినో భవంతు అంటాడు. రెండు, వాడు బతకాలి, చుట్టుపక్కల వాళ్ళని పోషించాలి, కాబట్టి వాడికి లైవ్లీహుడ్కి సంబంధించిన అపరావిద్య కూడా వాడు నేర్చుకుంటాడు. ఈ ఈ పరావిద్య, అపరావిద్య ఇవన్నీ అన్ని వర్ణాలకి నేర్పుతారు సోషల్ బ్యాలెన్స్ కోసం. ఆశ్రమ ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పర్సనల్ బ్యాలెన్స్ కోసం నేర్పుతారు. అవన్నీ కూడా వీటిలో కలిపి నేర్పుతారు. ఇది భారతీయ విద్యా వ్యవస్థలో ఉన్న విషయాలు. ఏ ఇలా ఇలా నేర్చుకోకుండా మేము ఇంగ్లీష్ చదువులు మాత్రమే చదివి మేము స్కిల్స్ పెంచుకొని ఏమవుతుంది? స్కిల్స్ భారతదేశంలో ఏమున్నాయండి స్కిల్స్? భారతదేశంలో భారతదేశంలో చదవడానికి కుదరలేదు అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పోతారు, లేకపోతే అమెరికాలో ఏదో యూనివర్సిటీకి పోతారు. ఈ అంతా బాగానే ఉన్నాయి కానీ ఐదు సంవత్సరాల ముందు కోవిడ్ వచ్చిందండి. మీరు గూగుల్లో కావాలంటే కొట్టి చూడండి. కోవిడ్, అమెరికా జనాభా ఎంత, భారతదేశ జనాభా ఎంత, ఫ్రాన్స్ జనాభా ఎంత, భారతదేశ జనాభా ఎంత? కోవిడ్లో అమెరికా జనాభా ఎంతమంది చచ్చిపోయినారు, భారతదేశ జనాభా ఎంతమంది చచ్చిపోయినారు? ఫ్రాన్స్లో ఎంత పర్సెంట్ చచ్చిపోయారు, భారతదేశంలో ఎంత పర్సెంట్ చచ్చిపోయారు? ఈ పదాలు కొంచెం జాగ్రత్తగా వినండి. ఎంతమంది చచ్చిపోయారు కాదు నా క్వశ్చన్, ఎంతమంది కూడా మీకు కౌంట్ తక్కువే వస్తుంది. ఎందుకంటే అమెరికా జనాభా దాదాపుగా ముప్పై ఆరు కోట్లు ఉండేవాళ్ళు కోవిడ్ వచ్చినప్పుడు. ఓకే, ముప్పై ఆరు కోట్ల మంది అమెరికా జనాభాలో దాదాపుగా ఆ, ముప్పై తొమ్మిది లక్షల మందో దాదాపుగా నలభై లక్షల మందో చనిపోయారండి అమెరికాలో. It is almost sorry ఇరవై ఎనిమిది లక్షల నుంచి ముప్పై ఒక ముప్పై రెండు లక్షల మంది చనిపోయారు. దాదాపుగా eight to nine percent of American popula America population dead during COVID nineteen pandemic.
బాగా ఆలోచించండి. దాదాపుగా ముప్పై ఆరు కోట్ల మందిలో ముప్పై లక్షల మంది చచ్చిపోయారు. భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో పదకొండు లక్షల మంది చచ్చిపోయారు. అలా ఎలా? అమెరికాలో కోకాల లాక్డౌన్ పెట్టలేదా? ఫ్రాన్స్లో లాక్డౌన్ పెట్టలేదా? ప్రపంచమంతా లాక్డౌన్లోనే నడిచిందండి. చైనా కూడా లాక్డౌన్లో నడిచింది. మరి ఆ, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ విషయాలు కావాలంటే గూగుల్లో వెతుక్కోండి మీరు. మనది బ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్స్ అండి. మనది బ్యాలెన్స్డ్ కమ్యూనిటీ బాండ్స్. మన life rhythms are aligned with nature. అందుకే భారతదేశము సమృద్ధ దేశము. సమృద్ధి వేరు, రిచ్నెస్ వేరు. Say we are prosperous country than a rich country. Richness దానికి ప్రాపర్ డెఫినేషన్లు ఉండవండి. ఎలాన్ మస్క్ కూడా ఇంకా ఇంకా సంపాదించాలని కోరికలు ఉన్నాయి. మన కర్మ మన దేశంలోనే అవో కష్టపడతాం, వంద రూపాయలు వచ్చింది, ఇంకొంచెం కష్టపడతాం, నూట యాభై వచ్చింది, ఇంకా కొంచెం కష్టపడ్డాం, నూట యాభై ఒకటే వచ్చింది, ఆ, సర్లే నాకు నూట యాభై చాలు వదిలేస్తాం. మనం అంతకంటే పెద్దగా ఆలోచించాం. ఆ నూట యాభైలో కూడా మధ్యలో ఎవడైనా వచ్చి బాబు అని అడిగితే రూపాయి వేస్తాం పక్కన అడిగి. వాళ్ళు రూపాయి వేయాలంటే కూడా మనసాలు ఆలోచిస్తారు. రూపాయి వేస్తే నాకు రెండు రూపాయలు వస్తుందా రాదా అని ఆలోచించే రకాలే. కానీ అమెరికాలో వాళ్ళు ఇలా ఆలోచించలేరు. ఇవన్నీ విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వర్ణాశ్రమ ధర్మాలు మనము ఖచ్చితంగా దాదాపుగా భారతదేశంలో ఇప్పుడు కూడా భారతదేశంలో కనీసమునంటే డెబ్బై నుంచి ఎనభై శాతం జనాలు ఈ వర్ణాశ్రమ ధర్మాలు ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఇంకా ఒక ఇరవై శాతం మంది మాకు వీటి మీద నమ్మకం లేదు అని, ఒక ఐదారు శాతం మంది వీటిని నమ్మొద్దని ప్రాపగాండా చేస్తూ ఆ, నాశనం పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ భారతదేశం నాశనం కాదండి. ఎందుకంటే ప్రకృతి నేర్పించే విషయాలు చాలా త్వరగా నేర్చేసుకుంటారు భారతీయులు. సో మనం ధర్మం పాటిస్తాం. ధర్మం ప్రకృతి ఎలాంటిది అంటే it is ధర్మ బయాస్డ్. ధర్మం పట్ల పక్షపాతం చూపుతుంది. మనము ధర్మం పాటిస్తాము, ప్రకృతి ఎప్పుడు ధర్మం పట్ల పక్షపాతం వహిస్తుంది. కాబట్టి ఆ, భారతదేశంలో నూట నలభై కోట్ల మందిలో నూట నలభై కోట్ల మందిలో పదకొండు పన్నెండు లక్షల మంది చచ్చిపోతే, బోడి ముప్పై ఆరు కోట్ల మంది అమెరికా జనాభాలో దాదాపుగా ఇరవై ఎనిమిది ముప్పై లక్షల మంది చనిపోయారు.
ఎందుకు అంటే భారతదేశం డెవలప్డ్ కంట్రీ, భారతదేశం ప్రాస్పరస్ కంట్రీ. అసలు ప్రపంచంలో సగం ప్రపంచాన్ని, సగం ప్రపంచం ఏందో నాకు తెలిసి దాదాపుగా అరవై అరవై ఐదు శాతం ప్రపంచానికి కోవిడ్ వ్యాక్సిన్ని ఇచ్చింది కూడా మన భారతదేశం నుంచినేనండి. ఎస్పెషల్లీ అసలు ఆ- ఆఫ్రికా దేశాల్లో వాళ్ళు అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు ఎట్లా బతుకుతారో ఏమో. అంటే ముందు రోజుల్లో ఆఫ్రికా దేశంలో వాళ్ళకి బాగా తెలిసి ఉండేది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు కబ్జా చేసినారో వాళ్ళు వాళ్ళ చదువుల్ని నాశనం చేసినారు. There ends matter. ఆ విషయం వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనమేం బ్రిటిష్ వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో తెలుసా, మనమేం పొగిడే పని లేదండి. మీ అమ్మ నాన్న చాలా గొప్పోళ్ళు, వాళ్ళని పొగడండి, నేను కూడా వింటాను. రైటా? సో మన విషయాలని మనము, ఇది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత the present study outlines how Bharatiya frameworks of Varna, Ashrama and Linga are to be understood and why they remain conceptually relevant today. ఈరోజు మనకి ఇవన్నీ అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనం భ్రష్టు పట్టడానికి ఒక ఐదారు అడుగులే వేసినాము, అక్కడి నుంచి వెనక్కి రావాలి. And this paper demonstrates how Indian knowledge system provide the appropriate lens for understanding them. మనము ఏ దృష్టికోణంతో భారతాన్నో రామాయణాన్నో అర్థం చేసుకోవాలి, ఏ దృష్టికోణంతో నేను అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి, ఏ దృష్టికోణంతో మనం ప్రకృతిని అర్థం చేసుకోవాలి అనేది ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ద్వారా ఆ దృష్టికోణాన్ని మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అని నేను చెప్పట్లేదు, సారీ, ఇంట నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానే ఉంది. మీ అందరికీ భారతీయ దృష్టికోణం తెలుసు, కాకపోతే ఆ, అలా కాదు వాళ్ళు చెప్పారు కదా అని వేరే దృష్టికోణంతో చూడడం ఆపండి, జాగ్రత్త పడండి అని నేను చెప్తున్నానండి. ఈ రోజుకి చాలండి. రేపు ఆ, ఆ, ఇంతకీ ఆ వర్ణం అంటే ఏమి, దాన్ని ఎలా ఒప్పుకోవాలి, ఆ, మరి భగవద్గీతలో ఆ, కృష్ణ భగవానుడు గుణకర్మ విభాగశః అన్నాడు కదా, అలా ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి, ఈ విషయాలని నెక్స్ట్ వీడియోలో చూస్తామండి. అంతవరకు సెలవు, నమస్తే.